కూర్చున్న తర్వాత they have enough force to safeguard me. తర్వాత వాళ్ళు యాక్చువల్గా Poling బూత్ ఆ ఎగ్జిట్ గేట్లో కూడా 10 మంది వచ్చి కొట్టడానికి కూడా ట్రై చేశారు. కానీ నేను లోపల నుంచి ఆ టవర్ బోల్ట్ వేయటం, ఇంకో అమ్మాయి అదే లాక్ వేయటం కూడా జరిగింది. లోపల 8 మంది, ఆల్మోస్ట్ 10 మంది దాకా ఉన్నారు.
వాళ్ళు ఎవరో గుర్తుపట్టగలరా?
గుర్తుపడతాం.
పేర్లు ఏమైనా తెలుసా?
తెలీదు.
మళ్ళీ మిమ్మల్ని కూడా
ఇంకోటి ఆగండి, పేర్లు తెలీదు, మనుషులు చూస్తే గుర్తుపట్టచ్చు. ఇంకోటి లోపలికి వెళ్ళి నేను Poling తర్వాత పోలీసులు అన్నారు పదండి మీరు బయటకంటే, సార్ నేను ఇప్పుడు దాకా నుంచి ఓటేయాలి సార్, నేను ఓటేసి వస్తానంటే సరే ఆయన ఎగ్జిట్ గేట్ గుండా పోలీసు ఎస్ఐ గారు లోపలికి తీసుకెళ్లారు. నా చేత ఓటేయించి నేను బయటకు వస్తున్నప్పుడు ఆ Poling బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, నన్ను దుర్భాషలు ఆడాడు. అసలు నువ్వాడవరా అది ఇది అని అట్లా మాట్లాడటం జరిగింది. బాబు నేనేం అన్నదేం లేదు, క్యూలో నిలబడి ఓటు ఎవరైనా సరే క్యూలో వచ్చి ఓటేయమని నేను లిక్కర్ తాగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. నేను ఇప్పుడే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, తీసుకోండి, పబ్లిక్గా నేను ఇస్తాను, అది టెస్ట్ చేసి మీరు నాకు
మీకు న్యాయం ఏం కావాలి?
నేను సామాన్య పౌరుడిని, నేను రక్షణ కోరుకుంటాను. నన్ను రక్షించవలసిన వాళ్ళే, నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఒక ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతాం చేస్తామంటే అది పద్ధతి కాదు. దానికి ఆయన్ని ఎటువంటి అంటే మీరు చేయగలుగుతారో మీరు చేయండి.
10 మంది కలిసి కొట్టిన వాళ్ళలో ఎమ్మెల్యే కూడా మళ్ళీ కొట్టాడా మిమ్మల్ని?
అది అందరూ కాల్తారు అంతటా. ఇదిగో చూడండి, మీకు you can see the foot mark. ఇదిగో చూడండి. Okay okay, could be, wait, please wait. So are you done with sir? Okay, thank you.
Sir ఒకసారి.